Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం 2026 మొత్తం కూడా ధనలాభం కలగాలంటే మేషరాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో, గ్రహాల సంచారం బట్టి ఏ పరిహారాలు చేసుకుంటే ధనపరంగా బాగా కలిసి వస్తుందో, అన్ని రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశిలో జన్మించిన వాళ్ళకి గురుబలం చాలా తక్కువగా ఉంది. జనవరి నుంచి అక్టోబర్ 31 వరకు మేషరాశి వాళ్ళకి గురుబలం లేదు. కేవలం 2026లో చివరి 2 నెలల్లో నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రమే మేషరాశి వాళ్ళకి గురుబలం వస్తుంది. డబ్బు పరంగా ఎక్కువ లాభాలు సంవత్సరం చివరిలో నవంబర్ డిసెంబర్లో మాత్రమే వస్తాయి. అక్టోబర్ వరకు గురుబలం లేదు. కాబట్టి గురుబలం పెరిగి ధనలాభం కలగాలంటే జనవరి నుంచి అక్టోబర్ వరకు గురువారం పూట శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళు సాయంకాలం పూట శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. శ్రీం శివాయ నమః ఈ చిన్న మంత్రం చదువుకుంటూ ప్రతి గురువారం సాయంత్రం ఇంట్లో 5:15 నుంచి 5:45 మధ్యలో శివుడి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటే విశేషంగా ధనలాభం కలుగుతుంది. శివలింగం ఇంట్లో లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా గురువారం పూట స్నానం చేసే నీళ్లలో చిటికెడు పసుపు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసి, స్నానం చేశాక తడిగంధాన్ని బొట్టులాగా పెట్టుకోండి. అలా తడిగంధం బొట్టులా పెట్టుకున్న తర్వాత ఇంట్లో ఈశాన్యంలో దీపం వెలిగించుకోండి. హాల్లో ఈశాన్యంలో ఒక పీట ఉంచి పీట మీద చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి ఈశాన్యంలో దీపం పెట్టండి. శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి. శివలింగం ఇంట్లో లేని వాళ్ళు గృహంలో ఈశాన్యంలో 3 ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించుకోండి. ప్రతి గురువారం ఈ పరిహారం చేసుకుంటే ధనపరంగా మేషరాశి వాళ్ళకి అక్టోబర్ వరకు గురుబలం లేకపోయినప్పటికీ కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, రుణ బాధల నుంచి బయటపడచ్చు, రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుంది. అలాగే మేషరాశి వాళ్ళకి ఈ 2026 సంవత్సరంలో ఉన్నటువంటి ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఏలినాటి శని దోషం వెంటాడుతోంది. ఏలినాటి శని దోషం 12వ ఇంట్లో మేషరాశి వాళ్ళని వెంటాడుతోంది. దీన్ని వ్యయ శని దోషం అనే పేరుతో పిలుస్తారు. వ్యయంలో ఏలినాటి శని దోషం వల్ల మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాగే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. బయటికి కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు ఉంటారు. 12వ ఇంట్లో శని వల్ల ఈ శత్రు బాధలు, వృధా ఖర్చులు ఇవన్నీ తొలగింపజేసుకుని శని యోగించాలంటే, శత్రువులు ఖర్చుల సమస్యల నుంచి బయటపడాలంటే, ఏలినాటి శని దోషం తొలగిపోయి ధనపరంగా కలిసి రావాలంటే మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా శనివారం పూట ఒక శక్తివంతమైన పరిహారం చేసుకోండి. అది పూర్తిగా ఏలినాటి శని దోషాన్ని పోగొట్టి ధనలాభాన్ని కలిగిస్తుంది. ఆ పరిహారం ఏంటంటే, శనివారం మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. దేవాలయంలో రావి చెట్టు అయినా పర్వాలేదు, లేదా ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో ఉన్న రావి చెట్టు అయినా పర్వాలేదు. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. పాలు పోసిన తర్వాత అక్కడ తడిసిన మట్టిని కంఠభాగంలో అంటే గొంతు దగ్గర బొట్టులా పెట్టుకోండి. తర్వాత ఆ మట్టి కొద్దిగా కాగితంలో పొట్లం కట్టుకొని ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు కూడా ఆ మట్టి కొంచెం నీళ్లతో తడుపుకొని కంఠభాగాన అంటే గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. శనివారం శనివారం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొత్తగా ఇలా మట్టి తెచ్చుకోవటం, ఆ వారమంతా కూడా ఆ మట్టి తడిపి బొట్టు పెట్టుకోవటం చేయండి. దానివల్ల ఏలినాటి శని దోషం తొలగిపోయి దానివల్ల వచ్చే ఖర్చుల నుంచి బయటపడచ్చు, శత్రుబాధలు తొలగింపజేసుకోవచ్చు, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరి వరకు కూడా డిసెంబర్ 5వ తేదీ వరకు కేతువు బలం తక్కువగా ఉంది. కేతువు 5వ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. దానివల్ల ఏం జరుగుతుంది? కొత్తగా పెళ్ళైన మేషరాశి వాళ్ళకి పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే సంతానం ఉన్న మేషరాశి వాళ్ళకి సంతానపరంగా ఏదో ఒక చికాకులు వస్తూ ఉంటాయి. పిల్లల పెళ్లి కాకపోవటము, పిల్లలు ఉద్యోగంలో సెటిల్ అవ్వకపోవటము, పిల్లలకు వ్యాపారంలో కలిసి రాకపోవటము, పిల్లల విదేశీయానాలు ఆలస్యం అవటము, ఇలా మేషరాశి వాళ్ళు సంతానం గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. దానికి కారణం ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 5 వరకు కేతు 5వ స్థానంలో సంచారం చేస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. సంతానపరంగా వచ్చే ఏ సమస్య అయినా పోగొట్టుకోవాలంటే మేషరాశి వాళ్ళు మంగళవారం పూట శునకాలకు రొట్టెలు ఆహారంగా వేయండి. అంటే కుక్కలకు రొట్టెలు వేస్తే కేతువు ప్రభావం అనేది తగ్గిపోతుంది. నవగ్రహాల్లో కేతువు ప్రభావం కుక్కల మీద పనిచేస్తుంది, శునకాల మీద పనిచేస్తుంది. మంగళవారం బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ ఏదైనా ఆహారం కానీ కుక్కలకు వేస్తూ ఉంటే సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఇంకా వీలైతే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపిస్తూ ఉండండి. దానివల్ల కూడా సంతానపరమైన సమస్యల నుంచి మేషరాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. అలాగే మేషరాశి వాళ్ళకి ఈ 2026 మొత్తం కూడా డిసెంబర్ 5 వరకు అంటే సంవత్సరం చివరి వరకు రాహువు మాత్రం బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. 11వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల మేషరాశిలో జన్మించిన వాళ్ళు అబ్రాడ్ చాలా సులభంగా వెళ్ళగలుగుతారు. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలన్నా, విదేశాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలన్నా మేషరాశి వాళ్ళకి 11వ ఇంట్లో రాహువు వల్ల ఈ సంవత్సరం మొత్తం బలం అద్భుతంగా ఉంది. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి కూడా విజయాలను అందిపుచ్చుకోవచ్చు. స్నేహితుల వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి.
ఊహించని విధంగా జీవితంలో ఒక్కసారిగా టాప్ పొజిషన్కి వెళ్ళిపోయే యోగము 11వ ఇంట్లో రాహువు వల్ల మేషరాశి వాళ్ళకు ఉంది. అలాగే గృహయోగం కూడా అద్భుతంగా ఉంది. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవాలన్నా లేదా మంచి రేటుకు అమ్ముకోవాలన్నా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 5వ తేదీ వరకు రాహువు 11వ ఇంట్లో సంచారం వల్ల బలం అద్భుతంగా ఉంది. కాబట్టి రాహువుకు సంబంధించి ఎలాంటి పరిహారాలు మేషరాశి వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి 2026 మొత్తం కలిసి రావాలంటే మేషరాశి వాళ్ళు గురువుకు సంబంధించిన పరిహారాలు జనవరి నుంచి అక్టోబర్ 31 వరకు గురువారాలు చేసుకోండి. ఏలినాటి శని దోషం పోవటానికి శనివార పరిహారం చేసుకోండి. 5వ స్థానంలో కేతువు సంచారం వల్ల సంతానానికి సంబంధించి ఎలాంటి సమస్యలు వస్తున్నా సరే ఆ సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి మంగళవార పరిహారం చేసుకోండి. అలాగే ధనపరంగా బాగా కలిసొచ్చి ఆదాయ మార్గాలు పెరగాలంటే మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా శివుణ్ణి ఎక్కువగా పూజించండి. శివుణ్ణి ఎంత పూజిస్తే ధనపరంగా అంత అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రతిరోజు కూడా శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ ఉంటే రావలసిన ధనం సకాలంలో చేతికొస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరంలో వీలైనప్పుడు మేషరాశి వాళ్ళు ఒక్కసారి శ్రీశైలం క్షేత్రానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నా కూడా విశేషంగా ధనపరంగా మంచి ప్రయోజనాలు పొందవచ్చు. కాబట్టి మేషరాశి వాళ్ళు 2026 మొత్తం ధనపరంగా కలిసి రావటానికి, అన్ని రకాలుగా విజయం చేకూరటానికి ఈ పరిహారాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాల ప్రభావం 50% పనిచేస్తుంది. వ్యక్తిగత జాతకం ప్రభావం ఇంకొక 50% పనిచేస్తుంది. కొన్నిసార్లు మాత్రం రాశి ఫలితాల ప్రభావం 40% పనిచేస్తుంది. వ్యక్తిగత జాతకం ప్రభావం 60% పనిచేస్తుంది. అంటే వ్యక్తిగత జాతకానికి ఎప్పుడైనా జ్యోతిష శాస్త్రంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. Date of birth, time of birth, place of బర్త్ని బట్టి వచ్చే మీ జన్మకుండలి నుంచి వచ్చే ఫలితం, జన్మకుండలిలో గ్రహాల పరిస్థితిని బట్టి వచ్చే ఫలితం, ఇప్పుడు మీ జన్మకుండలిలో ఏ గ్రహము దశ నడుస్తుందో దాన్ని బట్టి ఫలితం ఎక్కువగా ఉంటుంది. రాశి ఫలితం కొంతమేరకే పనిచేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే, ఏ రాశి వాళ్ళైనా సరే 2026లో మీ రాశికి ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో వాటికి పరిహారాలు చేసుకోవటం ద్వారా అన్ని సమస్యల నుంచి బయటపడచ్చు. కానీ వ్యక్తిగత జాతకంలో మాత్రం మీకు ఏ మహాదశ నడుస్తుందో ఆ గ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి రాశి ఫలితాలు ఏ రాశి వాళ్ళకి యోగించినా యోగించకపోయినా దాని గురించి ఎక్కువ దిగులు చెందాల్సిన అవసరం లేదు.
జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ఏ గ్రహాలు యోగించటం లేదో వాటికి చిన్న చిన్న పరిహారాలు, సులభమైన పరిహారాలు చేసుకోండి. అప్పుడు ఆ గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ప్రధానంగా మాత్రం వ్యక్తిగత జాతకం, జన్మకుండల్ని బట్టి, మహాదశని బట్టి, జన్మకుండల్లో ఉన్న దోషాలను బట్టి పూజలు చేసుకోవటం, వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి చేయాల్సినటువంటి పరిహారాలు తెలుసుకోవాలన్నా, పూజలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.